నువ్వు మజా కోట్ల మజాకులు చేస్తావు నడవది.
ట్రిపుల్ I రాలేడు.
ఫస్ట్ ఎవరు ఎవరిద్దరు వచ్చారు? నువ్వు మీ అన్న, నువ్వు మీ అన్న.
ఇట్ట తయారయ్యేరే మీరంతా.
ముగ్గురు వేసుకొని పోతే నీకు ఫైన్ పడుతుందా? నీకు తెలియదా? నీకు సెన్స్ లేదా?
అదే చెప్పినా సార్, ఆమె లేదు ఎక్కేసి.
ఆమె వినకపోతే నువ్వెట్లా ఎక్కించుకుంటావు?
నేను లాయర్ని మాట్లాడుతాను, చూడుకాలి అంతే. అవన్నీ ఎందుకు మాట్లాడుతున్నా?
నువ్వు ఏ పేపర్ చదివినావు? నాలుగు చదివినావు.
సో ఈ వాయిదా అనేది నెక్స్ట్ ఒక గంటలో కాబోతుంది.
జిఎస్టీ పెరుగుతుంది సార్ మళ్ళా మాకు. జిఎస్టీ పెరుగుతుంది సార్ మళ్ళా మాకు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ప్రమోషన్ పోతాం, లిఫ్ట్ అడిగితే లిఫ్ట్ ఇస్తాం.
లిఫ్ట్ అడగలే, ఎక్కేసింది అనుమాని మ్యాన్ హ్యాండిలింగ్ చేసి సెక్షన్ వన్ ఫోర్ త్రీ కింద నువ్వు.
ఫైనల్ ఏం లేదు సార్ ఇక్కడ. నేను ఒకటే నా రిక్వెస్ట్ నా రిక్వెస్ట్ ఏంటంటే సెక్షన్ త్రీ ట్వంటీ ప్రకారము నువ్వు ఒక బైక్ మీద ముగ్గురిని ఎక్కించుకొని పోవడం తప్పది.
ఎందుకు వచ్చిర్రు?
నువ్వు చేసిన నేరం అది.
సెక్షన్ సెక్షన్ ఎంత సార్?
ఆ సెక్షన్ లో నీకు చెప్పరు, ఆ- అక్కడ చెప్తారు.
సార్ సెక్షన్ నెంబర్ తప్పు చెప్పి నేను సెక్షన్ వన్ ఫోర్ త్రీ కింద తీసుకుపోయినా ఆమె. తీసుకో, ఆమె ఎక్కింది.
డిఫెన్స్ లాయర్ చాలా రాంగ్ గా మాట్లాడుతున్నాడు.
డిఫెన్స్ కాదు సార్, ఆయన ఆర్మీ.
రాంగ్ గా మాట్లాడుతున్నాడు. ఏంటంటే
పబ్లిక్ ప్రాసిక్యూటర్.
ప్రాస్టిట్యూటా? మరి నన్ను ఎందుకు పెట్టుకున్నావు?
సార్ ఆమె డైరెక్ట్ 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 ఉంది. ఆమె డైరెక్ట్ ఉరి శిక్ష వేసేయండి.
అట్లా మాట్లాడొద్దు కోట్ల.
Section three zero seven, section four twenty అన్ని సెక్షన్ ఆమె పేరు మీద వేసేసి.
తప్పైంది your honour.
Gap ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
తప్పైంది your honour.
దేనికి తప్పైంది?
ఆమె తిట్టిందంటే ఇది తప్పు అయిపోయిందంటే ఎట్లయితుంది?
మీరు మీ సైడ్ నుంచి లాయర్ ఉన్నారా?
ఇతనే.
ఏం పేరు బాబు?
అనుకున్నా, అడు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
పేరు శ్యామ్.
పేపర్లు ఇయ్యవా? నేను
ఇచ్చేసిన ఆల్రెడీ పేపర్లు ఇచ్చేసిన.
డైరెక్ట్ అట్లా చేతికి ఇయ్యద్దు.
ఇయ్యాలి కదా ఈడ ఈ.
లేవనే కాలిపోయి.
అయ్యో, ఇది మొత్తం డీటెయిల్స్, ఫైల్ డీటెయిల్స్.
ఇక్కడ చూపిస్తాను, చూపి. డిస్కషన్ చేద్దాం.
చాలా పెద్ద కథనే ఉంది ఇది. అన్న, నువ్వు మాట్లాడదురా.
ఆ, మాట్లాడు.
నేను ఫస్ట్ కొన్ని
మీదేందమ్మా?
మా ఇంట్లో పని చేస్తుంది.
<laughs>
ఇది అనుకుంటారు ఎందుకు?
ఆగరే, ఆ, మాట్లాడు, చెప్పురు చెప్పురి.
నేను నిన్ను కొన్ని క్వశ్చన్స్ అడగాలి.
నేను నేర్చుకుని రాలే సార్.
జరిగిన వాటి మీద క్వశ్చన్స్ అడగాలి. నువ్వు మజా కోట్ల మజాకులు చేస్తావు నడవదు.
ప్రిపేర్ అయి రాలేడు.
మీరు అప్పుడు నాకు చెప్పాలా, చూడండి సార్ ఎట్లా చేస్తున్నా వీళ్ళకి, మా- మా- మా క్లయింట్ కి మా క్లయింట్ కి ఇంత మోసం చేసిరా అని చెప్పాలా.
డైరెక్ట్ వార్నింగ్ ఇయ్యొద్దు అట్లా.
ఆ పక్కా నాదే, ఈ పక్కా నాదే, తలపైన ఆకాశం ముక్కా.
నేను ఇంకోటి అడుగుతున్నా, ఇంకోటి చెప్తున్నా.
చెప్పండి పద్ధతి. ఆయన అడిగింది మీ- మీరు మాట్లాడొద్దు.
నేను మాట్లాడుతున్నాను కదా.
నువ్వు నీకేమైనా ప్రాబ్లం ఉంటే అబ్జెక్షన్ your honour అని లేగాల. ఆ.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి. అంటేనేమో అందరికీ
ఆ, నేను నిన్ను కొన్ని క్వశ్చన్స్ అడగాలి.
అడగానా? ఛీ, అడుగు సార్.
ఆ, ఆ, అడగండి అని సరిపోతుంది కానీ
లాయర్.
అడగండి.
ఇప్పుడు ఫస్ట్ నువ్వు బైక్ తీసుకొని పోతున్నావు, నీతో పాటు ఇంకెవరు బైక్ మీద?
మా అన్నున్నాడు.
మీ అన్న.
అన్న కాదు.
నువ్వెందుకు మాట్లాడతావు మధ్యలో? ఎన్నిసార్లు చెప్తా?
ఈమెకెట్లా తెలుసు సార్ అన్న కదా అని.
నేను మాట్లాడ నేను మాట్లాడతా, తనేం మాట్లాడదు, నేను మాట్లాడతా.
ఆ, చెప్పండి.
ఫస్ట్ ఎవరు ఎవరిద్దరు వచ్చారు? నువ్వు మీ అన్న వచ్చారు, నువ్వు మీ అన్న.
ఇట్ట తయారయ్యేరేమే మీరంతా సీరియల్ కిల్లర్స్ లాగా.
జడ్జి అన్నప్పుడు పిత్తుతాడు, ఏమైనా చేస్తాడు, మనం అడగద్దు.
సరే సార్, సరే సార్, విత్తనం అయిపోయింది ఇప్పుడు అడుగు.
ఫస్ట్ ఎవరు ఎవరిద్దరు స్టార్ట్ అయ్యారు? ఈ మెడికల్ వచ్చింది, నువ్వు ఎప్పుడు తీసుకున్నావు? ఈమెను ఎప్పుడు పికప్ చేసుకున్నావు?
సార్.
రాయ్, అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది, ఇప్పుడే మొదలయ్యింది.
నేను మా అన్న ప్రమోషన్ పోయినాం.
ఓకే.
ఆమె ఆల్రెడీ ర్యాపిడో మీద వచ్చింది. ఆమె దగ్గర పైసలు లేవంట, నూట యాభై రూపాయలు.
ఓకే.
నేను ఆ బండి ఎక్కువ ఉందని ఆ, తెలిసినోడు అని చెప్పి ఎక్కేసింది.
ఎక్కేసింది.
ఆ, వద్దు వద్దు అన్న నేను.
వద్దు అని నువ్వు అన్నావు.
అన్న.
సాంప్రదాయిని సుప్పిని సుద్ద.
వినకుండా ఎక్కేసింది.
Note this note this point your.
Man handling
అయితే మరి నీకు సెన్స్ లేదా? నువ్వు ఒక మనిషి ఇట్లా
అబ్జెక్షన్ సెన్స్ లేదా ఇన్స్ లేదా మాట్లాడుతున్నా, మా క్లయింట్ పట్టుకుని ఇది ఎక్కడ మా-
లేదు సార్, నాకు లేదు.
ఓవర్ ఓవర్ కూర్చో, కూర్చో, మాట్లాడు.
తిడుతున్నా
ఓవర్ రూల్ అన్న, ఓకే మాట్లాడదాం ఫస్ట్ కానివ్వండి ఆయన.
అట్లా ముగ్గురు వేసుకొని పోతే నీకు ఫైన్ పడుతుందని నీకు తెలియదా? నీకు సెన్స్ లేదా?
అదే చెప్పినా సార్, ఆమె లేదు ఎక్కేసింది.
ఆమె వినకపోతే నువ్వెట్లా ఎక్కించుకుంటావు?
ఎక్కించు.
Note this point your honour. అది
ఆయన ఆయన ఒక సెకండ్ ఆయన నోట్ అంటున్నావు, అది కరెక్ట్ ఉన్నప్పుడు చెప్పాలా?
ఏంది కుకురు కురుకురే ప్యాకెట్ మీద
రైట్.
నీకు ఎందుకు పేపర్ బుక్ అది?
Right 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 order order.
Then first ఆయన బండి మీద ముగ్గురిని ఎక్కించుకోవడం పోవడం ఆయన తప్పు.
Objection your honour.
ఎందుకు
సెక్షన్లు చెప్పాను? ఈ సెక్షన్ ప్రకారంగా ఇది క్రైమ్ అది. ఆయన చేసి
సెక్షన్ త్రీ ట్వంటీ ఫోర్ ప్రకారంగా
ఇంకోళ్ళది తీసుకోవడం తప్పు అని చెప్పాలా?
సెక్షన్ త్రీ ట్వంటీ ఫోర్ ప్రకారంగా ఆయన
ఏముంది ఐపీసీ లేకపోతే
I P C number section B S B N S section three B N S sir B N S B N S section three twenty ప్రకారంగా ఆయన ముగ్గురిని ఎక్కించుకొని పోవడము రాంగ్.
B R S party
చెప్పేది నువ్వు సార్.
అబ్జెక్షన్ your honour. ఇక్కడ ముగ్గురు అంటే
అధ్యక్ష ఆగు.
మాట్లాడు.
ఏ అసెంబ్లీ కాదు ఇది.
నేను చెప్పేది
అబ్జెక్షన్ your honour. ఇక్కడ అమ్మాయి ఒక్కతి రోడ్డు మీద పోతుంది, ఆ రాత్రి కూడా పన్నెండు గంటలకు పోయేటప్పుడు మనం ఏం చేస్తాం?
రాత్రి
ఏ ఒక్కరు పోండి లిఫ్ట్ చేయడంలో తప్పేముంది ఇప్పుడు?
నీకు బచాయించడం
నేను లాయర్ని మాట్లాడతాను, నువ్వు చూడుకోవాలి అంతే. అవన్నీ ఎందుకు మాట్లాడుతున్నావు?
నువ్వు ఏ పేపర్ చదివినావు? నాలుగు చదివినా? నువ్వు సార్, నువ్వు కరెక్ట్ అడుగుతున్నావు.
అయితే Note this point your honour.
నేను చెప్తా విను. సెక్షన్ నేను నేను సెక్షన్ మాట్లాడితే విను.
ఓవర్ అంటే కూర్చోవాలి ఇక అంతే.
ఏ సార్ ఏమైంది తెలుసా? ఓ, మేమిద్దరం పోతున్నాం, ఎక్కేసింది.
లాయర్ అయినా మీరా?
అది నా బాధ గిట్ట వినాలి కదా సార్ పేషెంట్.
మీ లాయర్
ఆయనకు చెప్పుకో నీ బాధ, ఆయనకు చెప్పుకోవాలి.
సార్.
నువ్వు నాకేడే
ఆమె ఇచ్చిందా? పేపర్ లేదా?
మీ భార్య డివోర్స్ పేపర్ ఇస్తున్నావు నాకు, ఏది ఇచ్చినావు చూడు.
నాకు పెళ్ళే వేరే వాళ్ళకి చదివి నిన్న పేపర్ నాకు ఖరాబ్ అయిపోయింది.
ఏదో ఇచ్చినావు
సార్ వద్దు సార్.
డివోర్స్ పేపర్ ఎట్లా ఇచ్చినావు మరి?
వద్దు సార్, నాకు వద్దునా, క్యాన్సిల్. నేను సపరేట్ వేరే పెట్టుకుంటా కావాలంటే. Lady lady
code exchange అని ఎక్స్చేంజ్ డేట్స్ కొనసాగబడు.
Order, order. సో ఈ వాయిదా అనేది నెక్స్ట్ ఒక గంటలో కాబోతుంది.
జిఎస్టీ పెరుగుతుంది సార్ మళ్ళా మాకు. జిఎస్టీ పెరుగుతుంది సార్ మళ్ళా మాకు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ఇప్పుడే కావాలా తెలిపోవాలి.
ఆ, సరే మళ్ళా రండి. ఆ, చెప్పండి.
ఇప్పుడు ఆమె లేపు సార్ ఆమెని.
అలా
అది మీ లాయర్ లేపుకోవాలి.
లేపు, నేను మాట్లాడితే కావాలంటే నువ్వు ఆ పేపర్లు ఉన్న చదవకు, నాకు చెప్పు.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం జరిగిందో చెప్పురా నాయనా.
ఏమైంది సార్, నేను ప్రమోషన్
ప్రమోషన్ పోతాం, లిఫ్ట్ అడిగితే లిఫ్ట్ ఇస్తారు.
లిఫ్ట్ అడగలే, ఎక్కేసింది అనుమాని మ్యాన్ హ్యాండిలింగ్ చేసి సెక్షన్ వన్ ఫోర్ త్రీ కింద నూకుర్రి.
వన్ ఫోర్ త్రీ అంట, వన్ ఫోర్ త్రీ.
ఆమె ఎక్కింది, మనకి చలాన్ పడ్డది. త్రిపుల్ రైడింగ్ ఆరు వందల రూపాయలు చలాన్ కట్టాలి అంతే కదా ఇప్పుడు మనకి.
పైసలు కట్టమంటే కడతలేము. అంతే.
ఆ, రైట్.
రెండు వందలు పే చేయాలా?
సిక్స్ హండ్రెడ్.
Objection your honour.
రెండు వందలు, రెండు వందలు.
చెప్పండి.
Objection your honour.
Objection over ruled.
వాళ్ళ క్లయింట్ ఎవరైతే ఉన్నారో, ఆ, స్పందన గారిని ఒకసారి మాట్లాడాలి.
కొంచెం ఇటు ఇజ్జత్ లేకుండా కూర్చుంది సార్.
మీరు నేను బాబు, మీరు మాట్లాడతాం your honour.
Okay.
చెప్పండి.
రాత్రి పన్నెండు గంటలకి అట్లా పోవడానికి కొంచెం సిగ్గు అనిపిస్తలేదా అండి?
మధ్యాహ్నం అది.
అరే మధ్యాహ్నం
ఆమె అర్ధరాత్రికి ఒక అమ్మాయి ఉంది, తీసుకోవడం కరెక్టే కదా? అట్లా
నేను అట్లనే నేను అట్లనే సేవ్ చేసుకుని మన వాళ్ళు పన్నెండు
అబద్ధాలు ఆడొద్దు, నిజాయితీ మాట్లాడు. కోర్టు అంటే దైవంతో సమానం.
ఈమె మీరే ఈమె మీరే చేస్తుంది, your honour.
పన్నెండు గంటలకి ఎక్కలే నేను బండి.
ఏంది ఇది?
నేను పన్నెండు గంటలకి నైట్ కాదు బండి.
మ్యాన్ హ్యాండ్లింగ్
అది మధ్యాహ్నం మూడు గంటలకి.
ఏమైనా ప్రూఫ్ ఉందా?
ఉంది సార్.
నువ్వు ఏ పేపర్ తెచ్చినావు? వద్దు అది.
చలానా పేపర్ ఉంది, చలాన్ ఉంది డైరెక్ట్.
మధ్యరాత్రి మధ్యరాత్రి పన్నెండు గంటలకి ఏ ప్రమోషన్ వీడియో ఉంటది?
ఇంకేం ప్రూఫ్ కావాలి నీకు చలాన్ ఉన్నాక?
ఏడికి పోయి వచ్చి చెప్తారు?
మధ్యాహ్నం చెప్పలేదా ఆయన?
మధ్యాహ్నం మధ్యాహ్నమే చెప్పినావు, మళ్ళీ మధ్యాహ్నం చెప్పలే అంటారు.
కోర్టు అబద్ధాలు ఆడుతుంది.
మధ్యాహ్నం చెప్పిన నేను కన్ఫ్యూజ్ అయితే రాత్రి అంటున్నా ఆయన, రాత్రి.
మళ్ళీ మధ్యాహ్నం అంటే నువ్వే మరి అర్ధరాత్రి అరే మళ్ళీ మధ్యాహ్నమే అంటే ఏంది?
తెచ్చుకొని నన్ను లేపండి, నేను కూర్చుంటా.
అరే నువ్వు టేబుల్ కి కొట్టి ఓవర్ రూల్డ్ ఓవర్ రూల్డ్ అని.
Objection objection your honour.
అని రాసి ఉందా? లెగువా లేచి మాట్లాడి.
Objection your honour.
కూర్చొని కొట్టుకుంటా లేవు, ఆ కొట్టుకుంటా లేవు. స్టార్ట్. అరే లేవనా?
అరే ఆగ్రా.
ఎందుకురా బే కార్లో కూడా ఆ రోజు నువ్వే మధ్యలో మాట్లాడతావు, ఆ రోజు అట్లనే తిట్టించినావు.
ఎందుకు మాట్లాడతాడు చెప్పు.
ఏం చేస్తూ చూస్తుంది ఇప్పుడు?
అబ్జెక్షన్ your honour, రాత్రి పన్నెండు గంటలకు ఏ ప్రమోషన్?
Order order
నేను పన్నెండు అర్ధరాత్రి అంటున్నారు.
ఆర్డర్ అంటూ ఉండాలి గమన.
నేను
టైగర్ కా హుకుం.
అబ్జెక్షన్ నీకు ఇయ్యలే, నువ్వు కూర్చో, నువ్వు మాట్లాడు, నువ్వు మధ్య మధ్య కొడుతుండవు. చెప్పు.
క్లయింట్ నించోవాల్సిందే కోరుకుంటున్నా నేను.
మేడం
మీరే ఆల్రెడీ చెప్పేసారు కాబట్టి డైరెక్ట్ శిక్ష చేసేసారు.
నా పేరు హీరో లగ్తానా? వద్దు వద్దు, నాకేం తెలుసు.
దీని పేరు
ఆ, అన్ని పెట్ట.
అవే ఇదే లేపాలా? అది ఒక హోటల్ కూడా ఉంది. నిజం నిజంగా ఉంది.
సరే, పో. ఆర్డర్ ఆర్డర్.
మళ్ళీ కొట్టమన్నా?
మీది మన కొట్లాట ఉంటే మీరు బయట పోయి చూసుకొని మా టైం వేస్ట్ ఎందుకు వేస్ట్ చేస్తారు?
బయటనే కొట్టాడుతానా సార్? ఇగో ఇలా లాయర్లే రెండు లక్షలు వస్తాయని చెప్పి కేసు వాదిస్తానని చెప్పి
ఫోర్ కింద బిఎన్ఎస్ యాక్ట్ కింద జైలు పంపిస్తా. ఇది టైం పాస్ ఇట చేయొద్దు, ఇది కోర్టు.
నేను ఎంబీబీఎస్ చేసిన డాక్టర్, నేను కూడా ఐటీఐ చేసిన.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
డాక్టర్ నేను కూడా ఐటీఐ చేసిన.
ఐటీఐలో డాక్టర్ ఎట్లా వస్తుంది, your honour?
ఆ రెండే
ఐటీఐలో డాక్టర్ ఎట్లా వస్తుంది?
నువ్వెందుకు మాట్లాడతావు?
మీరు మాటలేక అందుకనే.
ఆయన
పెద్ద మాట అన్నాడు సరాడు.
ఆల్రెడీ ఆయన శిక్ష చేస్తుండు.
మా లాయర్ బాగాలేడు, ఈయనకు మాటలు
నువ్వు మధ్యలో పోయి నువ్వు నువ్వే పిచ్చుకుంటున్నావు శిక్ష.
నేను వేయించుకోను, బాగా
ఆయన ఏమో చెప్తున్నా, మా లాయర్ ఫైల్ మారుస్తుంది.
మీకేమైనా ఉంటే నుంచొని మాట్లాడండి.
మీ మా లాయర్కి మర్యాద లేదు.
ఈమెను మాట్లాడకంటున్నా నేను.
నుంచొని
కావాలంటే ఆ పని మనిషిని అడగండి సార్ ఏమైంది.
ఏమైందమ్మా మీరు రండి.
నా మ్యాట్రే వేరు, నాకేం తెలీదు, బాగా తింటాను.
ఇక్కడ బోన్లో రండి. లేవు.
నాకేం తెలియదు, నేను నాకు
తెలీదు.
మీరు బోర్డులోకి రావాలి ఇక, తప్పదు ఇక.
పదివేలు ఇస్తా నా తరపున వాదిస్తే.
అది ఆలోచిస్తే కేసే అయిపోతుంది.
చూస్తే ఇద్దరిది ప్రాబ్లం ఉంది, మీరు ఏమైనా మాట్లాడదాం అనుకుంటారా?
నేను చెప్పేది ఏంటంటే ఈమె త్రి-
అడిగినా నేను చెప్పలేదు.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తు
చేస్తా అని చెప్పాలా?
నిల్చోమనిలే, కూర్చోమనిలే.
మళ్ళీ మళ్ళీ అడగండి సార్.
ఆ, మీకేమైనా ప్రాబ్లం?
Yes sir.
అరే నిల్చోమనలేదంటే.
అరే మళ్ళీ కూర్చొని నువ్వు ఎస్ అని చెప్తా ఉంటాడు, నీకేం తెలుసు?
మీకేమైనా దీని గురించి మాట్లాడాలనుకుంటారా?
నేను మాట్లాడాలనుకుంటున్నా.
Yes, your Honor అనుకుంటా.
ఎస్ అంటే లేడు.
Yes your
Your Honor అనుకుంటలే వాళ్ళ.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఆ, చెప్పు, మీకు దీని గురించి ఏమైనా మాట్లాడదాం అనుకుంటారా?
Yes your honour.
నా, నేను చెప్పింది
ఇది కొట్టలేరా?
ఏ, కొట్టి.
నేను చెప్పింది వినిపించిందా?
వినిపించింది.
ఏం చెప్పినా?
మాట్లాడాలనుకుంటున్నా దీని గురించి.
అప్పుడు ఆడ వాళ్ళతో మాట్లాడుతున్నావు, నువ్వు మంచిగా చెప్తా, కూర్చో.
గురించి
మా లాయర్ ఇంత ఇంత శ- ఇంత శపించొద్దు, టార్చర్ చేయొద్దు మా లాయర్.
క్షమించొద్దు కదా, క్షమించొద్దు.
రెస్పెక్ట్ ఇయ్యాలా? ఈడ ఒక పెద్ద జడ్జి ఉన్నాడు, మీరు అట్లా చేస్తే ఎట్లా? ఆట బొమ్మ అవుతుందా?
ఇక్కడ ఏం
ఆ, నీకు మాటలే ఆగు.
కాలేదు.
నీకు దీని గురించి ఏమన్నా మాట్లాడదాం అనుకుంటున్నా, ఎందుకంటే దీంట్లో ప్రాబ్లం ఉన్నది ఇద్దరిది.
ఎస్ your honour, నేను మాట్లాడాలనుకుంటున్నాను.
నువ్వు can I get up అని అడగవా? పర్మిషన్
ఏ నిమిషానికి ఏమి జరుగునో
ఆ, చెప్పు, ఏమైంది, ఏం ప్రాబ్లం?
నువ్వు నువ్వు లాయర్, నేను అడవి నిలబడతా.
చెప్పు.
ఫైనల్ గా ఏం లేదు సార్, ఇక్కడ నేను ఒకటే నా రిక్వెస్ట్.
ఏం లేనప్పుడు ఎందుకు వచ్చిర్రు?
నా రిక్వెస్ట్ ఏంటంటే
ఆ, చెప్పు. ఆ కాదు, చెప్పు.
ప్రా ఆ, తప్పు ఆయన సైడ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా శిక్ష మీరు ఎందుకంటే ఎందుకంటే
ఎట్లా నిర్వహిస్తారు సార్?
లాయర్ అన్నట్లయితే అంటే మీ పర్సనల్ వాళ్ళని తెచ్చుకుంటే లాయర్ అని చెప్తాం అట్లా మాకు.
మీరు మధ్యలో మాట్లాడొద్దు, మీకు ఏమైనా మాట్లాడేది ఉంటే ఫోన్లో వచ్చి మాట్లాడు.
సెక్షన్ త్రీ ట్వంటీ ప్రకారము నువ్వు ఒక బైక్ మీద ముగ్గురు ఎక్కించుకొని పోవడం తప్ప. అది నువ్వు చేసిన నేరం అది.
సెక్షన్ సెక్షన్ ఎంత సార్?
ఆ సెక్షన్ లో నీకు చెప్పరు, ఆ- అక్కడ చెప్తారు.
అయితే అక్కడ చెప్పు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి.
అంతే, నేను చెప్పాలనుకుంది అది అంతే.
సరే కూర్చోండి, మీరు ఏమైనా మాట్లాడు.
సార్ సెక్షన్ నెంబర్ తప్పు చెప్పింది. నేను సెక్షన్ వన్ ఫోర్ త్రీ కింద తీసుకుపోయినా ఆమె. తీసుకో, ఆమె ఎక్కింది.
ఆ, ఆ, చెప్పండి.
ఏం చెప్పాలి సార్? అదే నువ్వు మాట్లాడు.
your honour ఆల్రెడీ నువ్వైతే మాట్లాడిస్తలేవు. Your honour, ఇద్దరు అబ్బాయిలు వెళ్తున్నారు, ఒక అమ్మాయి వెళ్తుంటే లిఫ్ట్ ఇచ్చడం నా తప్పేముంది చెప్పండి. ఆ ప్లేస్ లో మీ ఆ అమ్మాయి కాదు వేరే ఏ అమ్మాయి ఉన్నా మనం లిఫ్ట్ ఇస్తాం కదా జనరల్ గా.
మీరు కేసు ఎందుకు వాయిదిస్తారు?
కింద కూర్చుంది.
ఆమె కూడా కేసు పైసలు కట్టా అంటుంది, నువ్వు కూడా ఏం తప్పు ఉంది, ఆమె కేసు పైసలు ఎందుకు కట్టాలా అంటారు.
కేసు పైసలు లారు కట్టుకోమని చెప్పండి.
కేసు పైసలు కాదు సార్, చలాన్ పైసలు.
అరే నువ్వు ఆగు. అరే నువ్వు ఆగు.
మీకు ఎందుకు అర్థం? చలాన్ పైసలు కట్టాలి.
కాదు. కేసు పైసలు లాయర్ లాయర్ కట్టుకుంటుంది, లాయర్ ఏమో మీకు ఇచ్చేసుకుంటారు, పక్కన పెట్టుకుంటే మాకు చలన కట్టేసి ఆరు వందల రూపాయలు మేము వెళ్ళిపోతాం వీడికి.
ఆమె ఈమె ఎక్కి ఎక్కించుకోవడానికి తప్పు లేదు.
ఈమె కాదు సార్, ఆయన మర్చిపోతే నేను.
లేకపోతే ఇక్కడ ఒక పని చేద్దాం your honour. ఏంది అంటే ముగ్గురు ఎక్కినారు బండి మీద, ఆరు వందల రూపాయలు చలాన్ పడ్డది, మనిషికి రెండు వందలు పడ్డది, ఆమె రెండు వందలు ఇస్తే అయిపోతుంది.
అయిపోతుంది.
లేవా, ఏం లా-
అన్ని అన్ని
అరే, నేను చెప్- ఆయన
ఆ, వాదించలే.
ఇంకోటి ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏంటంటే ఇక్కడ I witness మనకి చాలానా కూడా ఉంది.
మాట్లాడుతున్నప్పుడు
ఆరు వందల రూపాయలు మనకు పడ్డది, ముగ్గురు కూడా ఉన్నారు చాలా.
అబ్జెక్షన్ your honour.
With proof తో నేను మాట్లాడుతున్నా your honour, మధ్యలో
నేను మాట్లాడొచ్చా?
Objection.
మధ్యలో రావడం ఇది కరెక్ట్ కాదండి.
ఓవర్ రూల్ అంటే కూర్చోవాలి.
ఓవర్ రూల్ కూర్చో ఇక.
ఆపోజిట్ ఆపోజిట్
అదే ఆ, కూర్చోనా కూర్చోనా.
సరే ఓకే.
వాళ్ళకి లిఫ్ట్ ఇచ్చింది కాకుండా ఉల్టా మేము ఆరు వందలు ఎందుకు కట్టుకుంటాం మేము రాను? మేము ఏం చెప్తున్నాం అంటే ముగ్గురు ఉన్నారు.
టైర్ గిట అరిగిపోయింది సార్, టైర్.
మనకి ఇక్కడ I witness అంటే ముగ్గురు ఉన్నారు.
టైర్ గిట అరిగిపోయింది సార్, టైర్.
మనకి ఇక్కడ I witness కూడా ఉంది, చలానా ప్రూఫ్ కూడా ఉంది, ముగ్గురు ఫోటో అందులో ఉంది, ఆరు వందల రూపాయలు పడ్డాయి per head two hundred.
Objection your honour.
మీరు ఏమంటారు? లేస్తున్నారు.
మాట్లాడు.
ఓవర్ రూల్ అంటే మళ్ళీ ఎందుకు మాట్లాడుతున్నారు?
సస్టైన్.
సస్పెండా? సస్పెండ్ అంటే మళ్ళీ
సస్టైన్.
డిఫెన్స్ లాయర్ చాలా రాంగ్ గా మాట్లాడుతున్నాడు.
డిఫెన్స్ కాదు సార్, ఆయన ఆర్మీ.
డిఫెన్స్ డిఫెన్స్ లాయర్ చాలా రాంగ్ గా మాట్లాడుతున్నాడు. ఏంటంటే
పబ్లిక్ ప్రాసిక్యూటర్.
ప్రాస్టిట్యూటా?
ఇది మంచిగా
అమ్మో, ఇద్దరు మంచిగా
సరే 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 సరే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ క్లయింట్ ని ఎన్కేసుకొని వస్తుండు.
అంటే ఒక అమ్మాయి లిఫ్ట్ ఇవ్వడం తప్ప?
అది సెక్షన్ ప్రకారం అయితే తప్పే అది.
మరి అయిపోయింది, ఇంకేంది?
ఆబ్వియస్లీ. ఇంకొకటి ఏంటంటే
తప్పే మరి కాదంటలే, కాకపోతే ఆమెకి ఆమె హెల్ప్ చేసి
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అక్కడ మనం
అది తీసుకొని
హెల్ప్ చేసిన దానికి మీరు మాట్లాడాల్సింది ఎవరితోని?
హెల్ప్ చేసినాం తీసుకో. మీరు ఎందుకు ఇట్లా మాట్లాడుతూ మాకు అర్థమైతలే. తీసుకో.
చట్టాలు ప్రతి ఒక్కరికి ఒకటే ఉంటది.
కాదు, అలా తీసుకొని మనం వేరే దగ్గర దింపినాం.
హెల్ప్ గిల్పు అన్నీ ఉండవు. మాట్లాడు.
చెప్పేది మొత్తం వినేసి దాని తర్వాత మీరు తీర్పు ఇచ్చేసేయండి, అయిపోతుంది.
మరి నువ్వెందుకే పెట్టి లాయర్ని పెట్టి?
Over rule over rule over rule.
Non rule non rule.
Rules తెలుస్తారే ఆయన ఓవర్ రూల్ అంటాడు. ఏం చెప్పాలి your honour?
అసలు నీకు నీకు మాట్లాడే మేనేజే లేదు. నువ్వు జడ్జితో ఎట్లా మాట్లాడుతున్నావు? తరీకా ఉందా?
నేను మాట్లాడతా చెప్తున్నా.
చెప్తున్నావు కాదు, వీళ్ళు కొట్టుకుంటారట.
ఏ జరిగిపోతుందా?
వీళ్ళిద్దరు లొల్లి మా ఇద్దరుదా?
కాదు, నీకు సెన్స్ లేదా అంటే నువ్వేం మాట్లాడతావు అనమాట. Right, next.
Order order
order చూసారా?
మీరేమైనా చెప్పుకున్నారంటే చెప్పుకోండి, మేము చెప్పుకునేది మొత్తం
రెండు వందలు ఎస్టేట్కి పోతాం. ఏం
అయితే అయినా రెండు వందల ఫీజులు మీరు బయట రెండు వందలు
మేము వన్ రూపీ మేము వన్ రూపీ కూడా ఇయ్యము.
రెండు వందలు అంటుండే. ఫీజే రెండు వందలు అంటుండు.
నా ఫీజు ఆయన ఎందుకు డిసైడ్ చేస్తాడు?
అవనీతో ఎప్పుడింత కిరికిరి ఏం రసిక రాజు ఓ మరి.
అది అడుగు. సీరియస్ సీరియస్ గా సీరియస్ గా సీరియస్.
నా ఆఫీస్ తో నీకెందుకు?
<laughs>
ఆమె ఎంత కమిషన్
ఏమంటున్నావు అంటే కాదు, నీకు ఆరు వందలు ఇచ్చేదానికన్నా రెండు వందలు ఇస్తే అయిపోతుంది అంటున్నాడు. నాలుగు వందలు ఆమెకి సేవ్ అవుతున్నాయి కదా అంటున్నాను.
మేము వన్ రూపీ కూడా ఇయ్యం. మా తప్పు లేనప్పుడు మేము ఎందుకు ఇస్తాం your honour?
ఎంతవరకు కరెక్ట్ ఇదంతా నాకు అర్థమైతలేదు
అని చెప్పి ఫీజు ఎట్లా బయట చెప్తారు?
ఓరి ఈమె చెప్పింది.
ఆయన అనేది ఆయన అనేది మనిషికి టూ టూ హండ్రెడ్ వేస్తే చాలా ఫీజు అయిపోతుంది కదా అంటున్నాడు. నా ఫీజు అంటలేదు.
అడుగు.
చాలా ఆరు వందలు కదా
ఫీజు అని మీరు చెప్పలేదా?
ఆయన ఫీజు ఆరు వందలు ఉంటే రెండు వందలు ఇక్కడ ఇస్తే అయిపోతుంది అన్న నేను.
ఆరు వందలు ఎట్లా చెప్తాను? ఆయన ఆరు వందలు మంచా?
మరి కాదా?
నువ్వు ఆరు వందలు మనిషివి, నేను కాదు.
ఆయన నిన్ను ఆరు వందలు అంటే నువ్వు ఆయన రెండు వందలు మనిషి కాదు, వంద మనిషి అనాలి.
ఆ.
నువ్వు ఇంకా నీతో పోల్చుకుంటావా? నీకంటే తక్కువ వేయాలా?
కానీ నా ఆరు వందలు కాదు కదా. నువ్వు నాకు రెండు వేలు ఇచ్చినావా ఫీజు?
సార్, అంతా కాదు సార్. ఇప్పుడు ఏంది కేసు కేసు క్లోజ్ చేస్తారా ఇట్లా నడుస్తారా?
నీకు
మేనర్స్ అవన్నీ మాట్లాడొద్దు.
అమ్మా అయ్యో.
ఈ- ఈ వాయిదా అనేది రేపు జరగబోతుంది. రేపు రేపు ఆ, రేపు పొద్దున వీలైతే పొద్దున, లేకపోతే మధ్యాహ్నం.
రేపు పొద్దున.
ఈ రెండు వందలు మళ్ళీ కూడా వస్తారు సార్, నేను కట్టేసా.